గాంధీజీ జయంతి కార్యక్రమాల్లో పాల్గొని నివాళులర్పించారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. స్వయంగా చీపురు చేత పట్టి రోడ్లను శుభ్రం చేశారు మంత్రి. వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి శాంతికి చిహ్నాలు అయిన పావురాలను ఎగరవేసి గాంధీజీకి నివాళులర్పించారు మంత్రి సవితమ్మ. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో మున్సిపాలిటీ కార్మికులతో కలిసి ర్యాలీలో పాల్గొని స్వయంగా మంత్రి సవితమ్మ రోడ్లను శుభ్రం చేశారు. మన భారతదేశాన్ని శుభ్రంగా ఉంచడం మన బాధ్యత అన్నారు. అనంతరం మున్సిపల్ కార్మికులకు స్వచ్ఛ భారత్ సందర్భంగా బహుమతులు అందజేశారు మంత్రి. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, మున్సిపల్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
పరిశుభ్రత, పరిశుభ్రత, పరిశుభ్రత.
అటుగా పెట్టి.
ఒక మోడల్ లాగా మనం అంతా అందరం కలిసి మున్సిపాలిటీ అంటే పెనుగొండ అనే ఒక రూపురేఖలు మార్చాలి కాబట్టి మీరందరూ సహకరించవలసిందిగా కూడా కోరుతున్నాను.